నిజంగా అంత గొప్ప పెర్ఫార్మెన్స్ని ఈ సినిమా కోసం పెట్టిన ప్రాణం పెట్టిన Prabhas గారికి ఎంతైనా రుణపడి ఉంటాను. డార్లింగ్, మాటల్లో చెప్పలేను డార్లింగ్, నాకు ఏడుపు వస్తుంది డార్లింగ్ మిమ్మల్ని చూస్తే.
ఏ ఇష్యూనైనా టిష్యూ లాగా చూస్తావు, నువ్వు ఏడుస్తే బాధగా ఉండాలి. S K N, we need your power. ఇంకా ఇప్పటికి ఏం లేదు, షర్ట్ ఇప్పటి.
You did something darling. నేను మీకు తెలీదు, ఎవరన్నా చనిపోయినా ఏడవను, ఎందుకనంటే వెళ్ళి కాసేపు చూసుకుని చావు కామన్ కదా అనుకుని వచ్చేస్తూ ఉంటా జనరల్గా. It's okay, sorry darling, ఎందుకంటే ఇది ఉండిపోయింది లోపల, ఇదంతా నా stress. Thank you darling, love you darling. ఇంకంతకు మించి చెప్పలేను. అలాగే ఈ సినిమాకి మాలవిక, నిధి, రిధి ఒక్కళ్ళు కాదు, Prabhas సీనన్న, నెక్స్ట్ అట్లా ప్రతి ఒక్కళ్ళు చాలా ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much. మీరు ఎదురుగుండా ఉంటే నా వల్ల కాదు.
I know it's a very very emotional moment. Maruthi garu, almost three years of journey, three years of friendship, three years of love.
Thank
మూడు సంవత్సరాల కష్టం బయటకు వచ్చింది.
అయిపోయింది, నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది. నేను చెప్తున్నాను, సినిమా చూడండి అంతే. సినిమా చూడండి. సినిమాలో మిమ్మల్ని ఎక్కడన్నా వన్ పర్సెంట్ డిస్సాటిస్ఫాక్షన్ చేసినా నా ఇంటి అడ్రస్ పెడతా, రండి. వన్ పర్సెంట్ రెబల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఈయన్ని ప్రేమించే ఎవరైనా సరే మమ్మల్ని డిస్పా డిసప్పాయింట్ చేసావు మారుతి అని అంటే విల్లా నెంబర్ సెవెంటీన్ గుర్తుపెట్టుకోండి, కొండాపూర్లో ఉంటుంది కొల్లా లగ్జూరియా, అక్కడికి రండి. ఇన్ని రోజులు మట్టి నేను ఈయన ఫోటోని ఇట్లా చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఈయన్నే చూపిస్తున్నా. Vishwa sir, please come sir.
People Media Factory అధినేత టీజీ విశ్వప్రసాద్ గారికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలుకుదాము. Raja Saab producer.
He is the man, he is the man. మీరు చూస్తున్నారు ఈయన ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much, thank you so much.